నమస్తే సార్. రెండు వేల ఇరవై మూడు Dzire Z X I top end vehicle. Vehicle వచ్చేసి single invoice owner, alloy wheels వస్తాయి వెహికల్కి. Single invoice owner single invoice owner అండి. వెహికల్ మాత్రం ఎక్సలెంట్ కండిషన్ ఉంటుంది. తొంభై రెండు వేలు తొంభై రెండు వేలు తొంభై మూడు వేలు తిరిగిందండి reading. Alloy wheels, push button start వస్తుంది వెహికల్కి వచ్చేసి. వెహికల్ మాత్రం ట్యాక్సీ ప్లేట్ అండి. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, వన్ మంత్ అవుతుంది ఇన్సూరెన్స్ కట్టి. సీల్ టైర్లు ఉన్నాయి. బండి మాత్రం ఎక్సలెంట్ కండిషన్ అంటే ఎక్సలెంట్ కండిషన్ అండి. ఇది ఇంజిన్ సార్. ఆల్రెడీ ఇంజిన్ స్టార్టింగ్లోనే ఉంది. ఇది ఇంజిన్ అండి. ఎక్కడా కానీ యాక్సిడెంట్ కావటం కానీ, పార్ట్లు మారటం కానీ, తగలటం కానీ ఎక్కడా లేదండి. ఇది వెహికల్ సార్, ఎక్సలెంట్ కండిషన్ ఉంటుంది వెహికల్. ఇది సార్ రెండు వేల ఇరవై మూడు Dzire Z X I top end with push button start vehicle. చాలా అంటే చాలా బాగుంటుందండి వెహికల్ ఇది. దీనికి ఏంటంటే చిన్న పని అండి, ఇక్కడ ఒకటి డెంట్ ఉంది, ప్లస్ ఇక్కడ ఒకటి డెంట్ ఉందండి. ఇది ఇక అంతకు మించి బండికి ఎటువంటి ప్రాబ్లం లేదండి. ఇక్కడ ఒక చిన్నది, ఇక అంతకు మించి బండి పార్ట్ మారటం కానీ లేదు అంటే చేంజ్ కావటం కానీ అనేది లేదండి. బండి అంతా కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంజన్ కూడా ఫుల్ కండిషన్. ఇది వెహికల్ అండి. Interior top end vehicle, push button start. Reading వచ్చేసి తొంభై ఏడు వేలు తిరిగింది. రియర్ క్యామ్ అన్నీ ఉంటాయండి. ఇది డిస్ప్లే ఎక్సలెంట్గా ఉంటుంది. లోపల ఇంటీరియర్ కూడా చాలా బాగుంటుందండి.